ఇప్పటికే మొత్తం దేశం అంతా, దేశమే కాదు ప్రపంచం అంతా కంప్యూటర్ యుగం నడుస్తోంది. కానీ ఇప్పుడు కంప్యూటర్ మీద ఎంతగా డిపెండ్ అయ్యామో అంటే ప్రతి దానికి, ఒకప్పుడు లెక్కలు రాయడానికి కూడా పుస్తకాలు వాడేవారు, ఇప్పుడు పుస్తకాలకు వాడట్లేదు. టాలీ లాంటి సాఫ్ట్వేర్స్ వచ్చేసిన తర్వాత అసలు పుస్తకాలు, పేపర్లు, పెన్నులు అనేవి పక్కన పెట్టేశారు. అంతా కంప్యూటర్ యుగం నడుస్తోంది. కంప్యూటర్ టెక్నాలజీ ఎంతగా అందుబాటులోకి వచ్చేసింది అంటే అంతగా అందుబాటులోకి వచ్చి, కంప్యూటర్ లేకపోతే చాలా వరకు కనీసం ఇప్పుడు చిన్న చిన్న హోటల్ రిసెప్షన్స్లో కూడా బిల్లులకు కూడా ప్రతి దానికి కూడా కంప్యూటర్లు వాడుతున్నారు. అంటే కంప్యూటర్కి మనిషి అంతగా అలవాటు పడిపోయాడు. కంప్యూటర్ లేకపోతే ఏ వ్యాపారం లేదు, అసలు మానవ జీవన శైలే లేదు అన్నట్టుగా అయిపోయింది. అయితే ఇప్పుడు కంప్యూటర్ని మించి మరొక అద్భుతమైన కంప్యూటర్ రాబోతోంది. అది కూడా అంటే భవిష్యత్ అంతా దాని మీదే డిపెండ్ అవబోతోంది అనేది సత్య నాదెల్ల, మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella ఆవిష్కరించబోతున్నారు దీన్ని. భూమి మీద ఇప్పటి వరకు ఎన్ని కంప్యూటర్లు అయితే ఉన్నాయో అంతకు మించిన శక్తి ఉండబోతుందంట. దాని పేరే మయోరానా. ఇది అతిపెద్ద మహా బలశాలి అని చెప్తున్నారు మయోరానా. అంటే ఇప్పటి వరకు మనం కంప్యూటర్ని, తర్వాత సూపర్ కంప్యూటరు, సూపర్ సర్వరు ఇలాగ రకరకాల ఆల్రెడీ వినియోగంలో ఉన్నాయి, వాడుతున్నాం. ఇప్పుడు త్వరలో భూమి మీద ఉన్న కంప్యూటర్లు అన్నిటికీ మించిన శక్తివంతమైన కంప్యూటర్ రాబోతోంది, అదే మయోరానా అంటూ ఒక విప్లవాత్మక ప్రకటన అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి క్వాంటమ్ కంప్యూటర్లని అందుబాటులోకి తీసుకురాబోతున్న నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ ఒక పెద్ద ముందడుగే వేసిందని చెప్పాలి. దాని పేరే మయోరానా 1 అంట. ఇది అంటే ఇందులో ఏముంటాయి అంటే ఈ క్వాంటమ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే QPU, మనం ఇప్పుడు CPU అని ఎలాగంటామో QPU రాబోతుంది భవిష్యత్తులో. ఇది అంటే ఇది ఒక రకంగా ఒక చిన్న గాడ్ చిప్ అని అంటారంట. దీంట్లో అరచేతిలో ఇమిడిపోయేంత గాడ్ చిప్ కూడా ఇందులో నిక్షిప్తం చేయబోతున్నారు. నిజంగా కృత్రిమ మేధావిత్వం ప్రస్తుతం అందరికీ అవసరం అవుతున్న నేపథ్యంలో, కంప్యూటర్ల మీద, ల్యాప్టాప్ల మీద డిపెండ్ అవుతున్న నేపథ్యంలో ఇది రాబోతుంది. అయితే ఈ మయోరానా ప్రత్యేకత ఏంటి అంటే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఒక ప్రధాన ఇబ్బంది కూడా ఉందని చెప్తున్నారు. ఈ తరహా కంప్యూటర్లు ఇందులో క్యూబిట్లు ఉంటాయి. ఈ క్యూబిట్లు అనేవి కీలకం ఇలాంటి కంప్యూటర్ నిర్మాణంలో. అయితే ఇది ఒక రకంగా లోపరహితంగా పనిచేస్తుంది. దాదాపు ఈ కంప్యూటర్ పనిచేయాలంటే కంప్లీట్గా అక్కడ మైనస్ డిగ్రీలు ఉండాలట. అది కూడా -270 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు దీనికి అవసరం. అంటే -270 డిగ్రీలు అంటే అది ఇంకా ఎంత కూల్ ఉండాలో చూడండి దానికి కంప్లీట్గా. అంటే కంప్లీట్గా చాలా చల్లదనం ఉండాలి, శీతల వాతావరణం ఉంటేనే ఇది పనిచేస్తుంది. ఇప్పుడు దానికి సంబంధించి కూడా ఈ సమస్యను టోపో కండక్టర్లతో అధిగమిస్తున్నారట. ఇది మైక్రోసాఫ్ట్ కూడా చెబుతోంది. అంటే లోపల అంత -270 డిగ్రీల సెల్సియస్ ఉండే విధంగా ఈ టోపో కండక్టర్స్ పనిచేయబోతున్నాయి. దీంతో క్యూబిట్లు మరింత ఖచ్చితత్వంగా పనిచేయడానికి కూడా వీలుంటుంది. ఈ వెసులుబాటు వల్ల క్వాంటమ్ కంప్యూటర్ల ద్వారా పరివర్తనాత్మక పరిష్కారాలకు మార్గం సుగమం అవుతోంది అనేది మైక్రోసాఫ్ట్ చెప్తుంది. ఏది ఏమైనా ఏమో, ఇది దీని గురించి నాకు పూర్తిగా అంత అవగాహన, అంత నాలెడ్జ్ అయితే లేదు, కానీ వీళ్ళు రాసింది చదవడమే. కాకపోతే ఏదో భవిష్యత్తులో ఒక అతిపెద్ద శక్తివంతమైన ఒక బలశాలినైతే ఈ మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella పరిచయం చేయబోతున్నారు అనేది. ఇది 10 ఏళ్ళు పడుతుందా, 20 ఏళ్ళు పడుతుందా అనేది వేచి చూడాలి.